అన్న తుక్కున్న వైరస్.
పసుమల నువ్వు పసుమల దారా, పసుమల దారా.
ఏంది?
నా డైలాగ్ నువ్వు కొట్టే.
నీ డైలాగ్ ఏంది? నీ డైలాగ్ ఏంది?
ఫోను తెలియదంట, నువ్వు ఎందుకు చేతులు అంటుండు.
ఏతులేని వల్లదో తెలుసా? ఏందా మెల్లను తొజ్జా.
ఉచ్చవాడుతుంది.
ఏ నచ్చన్నదు, నచ్చన్నదు, నచ్చంటే తోర్లిసా, నచ్చంటే తోర్లిసా.
హలో రాజు, ఏడున్నావురా? ఇంట్లో ఉన్నావా? ఇగో విజ్జు మాట్లాడుతా.
ఏ hi bro, how are you?
నమస్తే విజయన్న, నమస్తే విజయన్న.
నమస్తే.
ఎట్లున్నావు? అంతా మంచిదేనా?
మంచిదన్నా.
ఇగో.
ఇగో ఏంది ఈయనతో నీకు లొల్లి? ఇగో.
ఏం లొల్లి మాట్లాడరా.
కాదు, ఇందాక ఎందుకు ఏమన్నా ఏం లొల్లి? ఇద్దరు ఫ్రెండ్సా లొల్లి పెట్టుకుంటారా?
దోస్తులా లేకపోతే దుష్మన్లారా మీరు?
అర్థం కాలే అన్న.
మీరు దోస్తులా దుష్మనా?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
అగో
మాట్లాడరా, ఇందాక అన్నావుగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా.
బచ్చ శక్తుల్లోటి బచ్చ శక్తులు ఉంటారు, బచ్చ శక్తుల్లోటి బచ్చ శక్తులు ఉంటారు.
అన్న తుక్కున్న వైరస్.
పసుమల దారా, పసుమల దా నువ్వు పసుమల దారా, పసుమల దారా. ఏందా?
ఏం చేస్తారా?
దిల్లా ఏందా?
తిమ్మకన్నా.
లే నచ్చి మొత్తం సుల్లారే తొజ్జ లంజోతా. తొజ్జ పూతరా.
నీకు మూడింది, నీకు పెడతా ఆగు.
ఏం పెడతావు వస్తలా?
ఆ?
ఏందా?
కాదు, ఎందుకు మీ ఇద్దరికి ఏమైనా శత్రుత్వం ఉందా? ఎందుకు నిన్ను నీ పేరు ఎత్తగానే తిడుతుండు?
అన్న విజయన్న, ఒకటే మాట అన్న. ఇంతవరకు నీ దగ్గర అవుదాం వాళ్ళే.
అవునవును.
నేను ఆయనే నాకు పరిచయమే లేదు.
మరి ఎందుకు తిడుతుండు? పరిచయం లేదంట కదా నువ్వు అంటుండు, పరిచయం లేదని నువ్వు ఎందుకు తిట్టినావు?
మెసేజ్ వేసి, మెసేజ్ వేసి.
మెసేజ్ ఎందుకు పెట్టినావు అంటుండు.
నేను చదువుకున్నాను, మెసేజ్ చేసినా.
ఏమైనా వాయిస్ మెసేజ్ పెట్టినా?
టామెంది పెట్టు, టామెంది పెట్టు, టామెంది పెట్టు, టామెంది పెట్టు.
ఏంటి సార్ అది?
కామెంట్ పెట్టినావంట కదా, ఇగో ఏం కామెంట్ పెట్టినా?
మాట్లాడరా ఏమైందో మాట్లాడ. అరే మాట్లాడరా ఏమైందో. ఏయ్, చెప్పురా.
ఏం కామెంట్ పెట్టినావు అడుగు ఒకసారి, ఏం కామెంట్ పెట్టినావు?
టామెంది ఎంత పెట్టున్నావు అది చెప్పున్నాడు.
ఏం కామెంట్ పెట్టినా?
ఏమన్నా పెట్టు.
ఏమని పెట్టినా చెప్పు ఇక.
అయ్యా ఇక చెప్ప అంటుండు.
చెప్పియా?
పైల్వాన్ రో అని నా సంగతి తెలియదు నీకు.
సరే అని నువ్వు వీడియో తీస్తావు, వీడియో తీ. ఇంతసారి టామెంది పెట్టాడు అంటున్నా.
నేను వీడియో తీస్తానికి నేను ఏది ఇంటర్ మన వీడియోలు తీసుకోండి కాదు, అర్థమైందా? అన్నకి తెలుసు ఆల్రెడీ. నేను మాట మాట ఏదో చెప్పాను, మాట తప్పితే నా మెడ మీద తలకాయ తప్పినట్టే, మాట తప్పితే నా మెడ మీద తలకాయ తప్పినట్టే. కొడంగల్ శేఖర్ కూడా పైసలు లీజ్ అయిపోయింది నేనే, అర్థం చేసుకో.
ఉత్సవం ఆయనకే ఉత్సవం ఇచ్చి నువ్వెంతరా ఆయన ముంగట ఉత్సవం ఆయనకే ఉత్సవం ఇచ్చి నువ్వెంతరా ఆయన ముంగట
అంటుండు. అంటుండు.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
నువ్వు నాకు పరిచయమే లేదు, నువ్వు నా ఎట్లా చేస్తున్నావు?
నువ్వు మొన్న ఏతోళ్ళతోని ఫోన్ ఇచ్చి మెసేజ్ ఇప్పించింది.
ఎవరితో పెట్టించినా? నా ఫోన్ ఇస్తే చెక్ చేసుకుంటారా?
ఫోనా? ఫోన్ ఏం చేయాలి?
నీ ఫోన్ ఉంటుంది కదా, మెసేజ్.
అయిపోయింది.
బాయ్, నేను ఒకటే చెప్తాను, తుత్తు పిఎస్ లేకపోతే జైలర్స్, పిఎస్ లేకపోతే జైలర్స్.
ఏమిరా బాలరాజు?
తుత్తు.
ఏంది?
నా డైలాగ్ నువ్వు కూడా, నువ్వు పెట్టే.
నీ డైలాగ్ ఏంది? నీ డైలాగ్ ఏంది?
నీ గుద్దలక టైమా పెట్టిన అనుకో అనామలం ఎగురుతావు. నీ గుద్దలక టైమా పెట్టిన అనుకో అనామలం ఎగురుతావు.
నువ్వా నేనా? లేస్తుందిరా, లేస్తుందిరా.
అబ్బా బ్లేడ్ తెచ్చుకో ప్లీజ్. ఈ గడ్డం గిగ్దు.
దదం తీతాలా, దదం తీతాలా, దా తీతురా, నాది నా తీతురా. ఏ నాది నీతా డబ్బులుందా చెప్పు.
ఏ నేను మంచి చెప్తాను, మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు. రూపాయి దిగిన అనుకో, నేను ఇంట్లో ఉన్నా, అర్థం చేసుకో. బయట ఉంటే నీకు చుక్కలు చూపించింది కానీ ఇంట్లో ఉన్నా, బయట ఉంటే నీకు చుక్కలు చూపించింది కానీ ఇంట్లో ఉన్నా. ఈయన నాకు పరిచయం కూడా ఇదే ఫస్ట్ టైం ముఖం చూసాను నేను.
అవునవును, తెలియదా నీకు? నీకు తెలియదా?
తెలియదా?
నువ్వు ఓనో తెలియదంట, నువ్వు ఎందుకు చేతులు దెంగుతున్నావు అంటుండు.
ఏతులేని వల్లేదో తెలుసా? ఏతులు లేని వల్లే తెలుసా? పసుమాల దాన్ని నేను వచ్చాను తప్ప ఒళ్ళో ఏతులు లేనారు. మీ ఊళ్ళో నువ్వు తింటావు, మా ఊళ్ళో నేను తింటా. దుట్టలు తింటుంటా, ఏం మాట్లాడుతావు?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అరే
ఏ నచ్చన్నదు, ఏ నచ్చన్నదు, నచ్చంటే తోలు తెలుసా, నచ్చంటే తోలు తెలుసా? మా అమ్మ నాన్నలే నచ్చని నువ్వు వల్ల నచ్చంటున్నావు.
ఆవిడే
బయట వాళ్ళ చిల్ల.
చిల్ల బంతోనే చిల్ల బంతోనే ఎవరి పేరు నువ్వు?
వాని దెంగుతా
చిల్ల సీరియసా
చిన్న లంజో కానీ తొక్కిసి పెడతా.
నువ్వా ఆటో నుండి వెళ్తలేవు.
దారా రారా.
నువ్వు రారా రే తొజ్జా, నువ్వు రారా, నువ్వు రారా రే చెప్పాను నువ్వురా, నువ్వురా పసుమలది.
అరే అరే చెప్పాను నీకు చెప్పాను రా బ్యాంక్ ఆవిడే అనా మాత్రం లాస్ట్ ఏంది అని గుద్దలు ఫోన్ నెంబర్ బ్యాంక్ ఆవిడే.
లే ఫోన్ నెంబర్ ఇచ్చాడు నీ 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 అసంతో నీ రే 10 మంది తీస్తా, నీ అసంతో తీస్తే తొజ్జు అంటాడు.
అరే నా నెంబర్ ఎప్పన్నారా నీకు? అరే బ్యాంక్ ఆవిడే నా నెంబర్ ఎప్పన్నారా? నీ గుద్దలు దమ్ముందా?
ఏమని నా దుడ్డ నిమిషం అలా నీ ఏమవుతుంది, నా దుడ్డ నిమిషం అలా నీ ఏమవుతుంది.
మళ్ళీ నెంబర్ ఎట్లా చూసుకుందాం.
ఏందా మెల్లనా తొజ్జా
ఎందుకు ఉచ్చవాడుతుంది ఉచ్చవాడుతుంది
తొజ్జా తొజ్జా రాపే రారా.
మాట్లాడక బ్యాంక్.
ఒలే ఒళ్ళ తాయి మాట్లాడతలే నీళ్ళ బీళ్ళు మందులు ఆగి ఇంతుసోలే ఆరోలేట ఆరోలే తుసోలే ఇంకా బోరనప్పుడు ఊళ్ళో తిరుగుతాం రే ఆరోలే తుస్తాము ఇంకా.
అరే మొగన్ రా ఇక చూసుకో. అరే కాలే కాలు ధైర్యం ఉందిరా నీకు. నేను కూర్చున్న దగ్గర లావటే ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏముంది ఏముంది?
అనా మాత్రం లాట్ పాడింకా వస్తా అంటారా బాబు.
ఒలే చిచ్చా
అరే అరే చెప్పేయండి ఒక్క నిమిషం.
వస్తే తెలుసా రే చిచ్చా రే హైదరాబాద్లో పోరీలు ఉంటారేమో నీతో, నాతో మా అన్న వాళ్ళు ఉంటారా రే చిచ్చా
అరే చెప్పాను.
నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడు.
రే. నా ఫేమ్ వస్తాం హైదరాబాద్ వస్తాం ఉండే రే దిగుతారు.
సరే నడిపిద్దామా? నీ ఫోన్ నెంబర్ చెప్పు.
నా ఫోన్ మా వస్తుంది ఎందుకు మూడు
మూడు కొడుకు నా కొత్త కొడుకు చూడు.
నా వచ్చి నా బొంత నీ వస్తు ఎంతురా అంత అవసరమారా? చిన్న పోయింటుండు చిన్న పోయింటుండు చిన్న పోయింటుండు చిన్న పోయింటుండు ఫోన్ పెట్టేస్తా చిన్న పోయింటు చిన్న పోయింటు నా ఫోన్ పెట్టేస్తావా?
అరే నీ తొక్కిసి పెడతారే నీకు అర్థం చూసుకో. సరే ఆవిడ నువ్వు పక్క దగ్గర బ్యాంక్ పక్క దగ్గర రాజనా
పచ్చచారు నువ్వు రా నేను ఫోన్ పెట్టేస్తావు నువ్వు. పచ్చచారు పచ్చచారు అంటే నీ మీ ఇంటికి వస్తలే జన పెట్టినా అంటే నీ మిసలు మిసలు ఏంది మిసలు ఇస్తున్నారు నాలైతున్నాయి మిసలు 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 ఏంది మిసలు ఇస్తున్నారు నాలైతున్నాయి మిసలు నాలైతున్నాయా?
ఎవరు ఏ దెంగేట దెంగే నువ్వు నా. అరే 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 నా ఫోన్ ఇలా
తొజ్జులైతే ఇట్టగా చూపిస్తున్నావు తొజ్జ పోతుందా? తొజ్జా తొజ్జా తొజ్జా
నా సుల్లి అని
చూపిస్తావు చూపిస్తావు మన్నల మీద మన్నల మీద చేయలేస్తున్నావు.
విజయనా మంచి నీకు మంచి నీకు మంచి నీకా నీకు.
చిప్పిస్తుందా చిప్పిస్తుందా చిప్పిస్తుందా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సిగరెట్ ఏం కాదు, సిగరెట్ ఏం కాదు. ఆయనకి అట్లా బుద్ధి వస్తుంది. సిగరెట్
ఏ తమ్ముడు జర పోరా, ఇంటి పోరా నువ్వు, ఇంటి పో నువ్వు. మీ బాబాయ్ పోతావు అయితే అట్టుంటావు నువ్వు చెప్తావు, అట్టుంటావు అని నువ్వు చెప్తావు వింటున్నాడు.
ఫస్ట్ వానికి. ఓరు నీకు ఓర్రా బ్యాంకులో ఆడే.
నీ చిల్ల చిల్ల బయట ఏ ఆమె 24 చేస్తారు ఇంటూ వస్తావురా, పని పోవాలి.
బాగుందా ఇగో. గనుక నాకు మాట వస్తలేవురా గనుక నాకు
ఉపాధి ఉంచిన వారా, ఉపాధి ఉంచిన వారా చుద్దా, ఉపాధి ఉంచిన తూ తూ అని నేను అన్నీ వస్తున్నదే.
సరే సరే ఇగో నీకు ఇప్పుడు నేను చూపిస్తా కాచు, ఓకేనా?
ఇచ్చి తాదు ఇచ్చి తాదు ఇచ్చా ఇచ్చా చేస్తా, ఇచ్చి చేస్తా, సీరియసా
సరే చేసుకుందాం చేసుకుందాం విజయన్న.
సీరియసా నువ్వు ఇచ్చి తాను సీరియసా సీరియసా జాతి చేస్తా, సీరియసా జాతి చేస్తా.
అత్తరు సాయిబు బాగుందమ్మ సూపుకు నచ్చింది.
ఇప్పుడు మన ఇద్దరు పడుతుంది వెళ్ళి చూసుకుందాం పోరయ్యా.
ఇచ్చా త్వరగా చేస్తా.
చూపిస్తా.
ఏంటా నువ్వు ఇచ్చి దాంతో లేస్తున్నా నీతో
చూపిస్తా. ఏ.
సుజ్జా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.